హలో అండి, వంకాయ బఠానీ కర్రీ వండుకుందామండి. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో ధనియాలు, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, టమాటా, కొబ్బరి ముక్కలు ఈ మిక్సీ పట్టుకుందామండి. ఇవన్నీ మెత్తగా. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకున్నామండి. ఇందులో వంకాయ ముక్కలు ముందే కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నానండి. ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఈ వంకాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అదే బౌల్లోకి రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ కూడా వేసేసుకుందామండి. ఇందులోనే ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, ఇందులోనే కొంచెం వాటర్ కూడా పోసేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుని కాసేపు ఉంచేసుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి కదుపుదాం. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి.
మళ్ళీ మూత పెట్టేసుకుందాం. నూనె పైకి తేరిపోయి మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో గుమగుమలాడే వంకాయ బఠానీ కర్రీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా కర్రీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.